పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు నాలుగవ తారీఖు తల్లి శ్రీ సభ పునీత జాన్ మరియా వియాని గారి పండుగను కొనియాడుతూ ఉంది. పునీత జాన్ మరియా వియాని గురువు విచారణ గురువుల పాలక పునీతులు. క్రీస్తు శకం పదిహేడు వందల ఎనభై ఆరు నుండి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది వరకు వీరు జీవించి ఉన్నారు. ఆగస్టు నాలుగవ తేదీన పునీత జాన్ మరియా వియాని గారిని స్మరించుకుంటూ ఉన్నాం. ఫ్రాన్స్ దేశంలోని నైరుతి ప్రాంతమైన లయన్స్ నగరానికి ఆరు మైళ్ళ దూరంలో డర్డిల్లీ గ్రామంలో పునీత జాన్ మరియా వియాని మే ఎనిమిదిన జన్మించారు. ఆరుగురిలో మరియ వియాని నాలుగవ వారు. తండ్రి మాథ్యూ వియాని వ్యవసాయి, తల్లి మరియా. కుటుంబం కథోలిక విశ్వాసంలో జీవించినది. పేదలకు ఎంతగానో సహాయం చేసేవారు. మరియు వియాని ఆధ్యాత్మికతలో ఎదగటానికి తల్లి పాత్ర ఎంతగానో ఉంది. వియాని బాల్యం అంతా వ్యవసాయంలోనే గడిచింది. తన చిన్న వయసులో ఫ్రెంచ్ విప్లవం కారణంగా గురువులు, సన్యాసులు ఎన్నో ఇబ్బందులకు లోనయ్యారు. రహస్యంగా జీవించేవారు. అలాంటి గురువులు కొనియాడే దివ్య పూజలో వియాని పాల్గొనేవారు. ఆ గురువులు ధైర్య సాహసాలు వియానిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. వారిని హీరోలుగా భావించేవాడు. వియాని సోదరి క్యాథరిన్ పెళ్లికి ధనం సమకూర్చడంలో తండ్రి తన మునకలయ్యేవాడు. తన పేదరికం వలన కుమారుడు వియాని చదువులను తండ్రి పెద్దగా పట్టించుకోలేకపోయాడు. అయితే డ్యూజోవర్ పాయింట్లో నున్న తన తల్లి తరపున తాతగారింట్లో ఉండి ప్రాథమిక విద్యను అభ్యసించాడు. ఎంతైనా చదువులో వెనకబడి ఉండేవాడు. వియాని తన పదమూడవ ఏట ప్రథమ దివ్య సప్రసాదంను లోకన్నారు. క్రమంగా గురువు కావాలన్న కాంక్ష వారిలో తీవ్రమయ్యింది. పద్దెనిమిది వందల రెండులో నెపోలియన్ బోనపార్టే కథోలిక శ్రీ సభను ఫ్రెంచ్లో పునరుద్ధరింపచేశాడు. పద్దెనిమిది వందల ఆరవ సంవత్సరంలో ఈకల్లి విచారణ గురువు అయిన చార్లెస్ బాల్లీ గారి వద్ద ఉండి గురు శిక్షణ విద్య గడిపారు. చిన్నప్పుడు విద్య సరిగా లేనందున లతీను భాష నేర్చుకోవడంలో చాలా ఇబ్బందులు పడ్డారు.
కానీ గురువు కావాలన్న అతని దీక్ష, పట్టుదల ముందు అన్ని అడ్డంకులను జయించి విద్వా విద్యాంశాలు నేర్చుకున్నారు. తర్ఫీదు పొందుచుండగానే పద్దెనిమిది వందల తొమ్మిదిలో నెపోలియన్ సైన్యంలో చేరాలని పిలుపు వచ్చింది. అయితే రెండు రోజులకు ముందుగా అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరడం వల్ల వెళ్ళలేకపోయారు. గురు విద్యను ముగించుకొని పద్దెనిమిది వందల పదిహేను ఆగస్టు పన్నెండున గ్రనోబుల్ పట్టణ దేవాలయంలో గురు పట్టాభిషిక్తులయ్యారు. మరుసటి రోజు తన ప్రథమ దివ్య పూజా బలిని సమర్పించారు. వీరి గురు పట్టాభిషేకానికి అనుమతి పొందే ముందు లయన్స్కు చెందిన వికార్ జనరల్ గారు శ్రీ సభకు బాగా విద్వాంసులైన గురువులు మాత్రమే కాదు, దైవ సేవకు అంకితమైపోయే గురువులు చాలా అవసరం అని నొక్కి వక్కాణించారు. లయన్స్ నగర్ సమీపంలో ఆర్స్ అనే ఓ మోర మారుమూల గ్రామంలో విచారణ గురువులుగా నియమితులయ్యారు. ఆర్స్ గ్రామంలో అప్పటికే క్రైస్తవ విలువలు క్రింద స్థాయికి దిగజారాయి. అంతరించిపోయిన క్రైస్తవ విశ్వాసాన్ని మరలా వెలిగించాలని బాధ్యత ఫాదర్ వియాని గారిపై పడింది. ప్రారంభంలోనే విచారణలోని పేదలను, రోగులను పరామర్శిస్తూ ఉండేవారు. తరచు గంటల తరబడి దివ్య సప్రసాదం ఎదుట మోకాళ్ళూని తన విచారణ ప్రజల కొరకు మనోపరివర్తనకై ప్రార్థించేవారు. తన ప్రసంగాలతో, మంచి పాప సంకీర్తనలతో, ఆదర్శ సందేశాలతో విచారణ రూపురేఖలను మార్చివేసేవారు. ఫాదర్ వియాని గారు ఇచ్చే ఆధ్యాత్మిక శిక్షణలో వాళ్ళంతా ఎంతో చక్కగా పాల్గొనేవారు. బోధించటంలో వియాని గారు ఆనాటి బోధకులకెల్లా మేటి బోధకుడు అనిపించుకుంటున్నారు. గురువుల శిక్షణకు సరైన సదుపాయాలు లోపించిన రోజుల్లో కూడా వారు శ్రమించి అంతటి అర్హతను సంపాదించారు. తన ముక్కుసూటి పట్టుదల వల్ల త్రాగుడు, నృత్యం పనికిరాదని, అవి పాపానికి హేతువని పట్టుబట్టగా క్రైస్తవులచే తిరస్కరింపబడి కష్టాల పాలయ్యారు. అనాథులకు, దిక్కుమొక్కులేని బాలికలకు దేవాలయం దాపున ఒక పాఠశాలను ప్రారంభించారు. వీటి నిర్వహణకై లయన్స్ నగర్ వీధుల్లో భిక్షాటన చేసి ఆర్థిక వనరులు సమకూర్చేవారు.
వియాని గారి ప్రార్థనల వలన ఆత్మరోగంతో పాటు శారీరక స్వస్థతలు కూడా సమకూర్చడం భక్తులను అబ్బురపరిచింది. రోజుకు పద్నాలుగు నుండి పద్దెనిమిది గంటలు వియాని గారు ఓపికతో పాప సంకీర్తన సంస్కారంను అందించేవారు. వియాని గారు తన నడి వయసులో ఉన్నప్పుడు సాతాను చాలాసార్లు బాధపెట్టింది. రాత్రి సమయాల్లో భయానక అరుపులు, శబ్దాలు వినిపించేవి. ఇలా సాతానుతో ఇరవై ఒక్క సంవత్సరాలు ఘర్షణ పడి నిద్రలేమి వలన అనేక రోగాల వలన వృద్ధుడిలా కనిపించసాగారు. తన వృద్ధాప్యంలో కూడా వియాని గారు పిల్లలకు సత్యోపదేశం నేర్పించేవారు. జపమాల పట్ల భక్తిని నేర్పించారు. పద్దెనిమిది వందల నలభై ఐదులో వియాని గారిని సాతాను బాధ పెట్టడం మానేసింది. ఆర్స్ విచారణలో నలభై ఒక్క సంవత్సరాలు సేవలు అందించాక చివరి రోజుల్లో కేవలం మూడు వారాలు మాత్రమే జబ్బున పడ్డారు. అస్వస్థతతో తానిక మూడు వారాలు మాత్రమే జీవిస్తానని తన మరణం గురించి ముందుగానే తెలిపారు. అలాగే జరిగింది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఆగస్టు నాలుగవ తేదీన తన డెబ్బై మూడవ ఏట పరమపదించారు. ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల ఐదు జనవరి పదిన పదవ పైస్ పోపు గారు వియానీ గారికి ధన్యత పట్టా కట్టారు. తరువాత పంతొమ్మిది వందల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిన పదకొండవ పయస్ పోపు గారు పునీత పట్టాభిషిక్తులు గావించారు. గురువంటే ప్రజల మనిషి, ప్రజల అవసరాలకు మించిన మరే పని గురువులకు ముఖ్యం కాదని పునీత వియాని గారి జీవితాదర్శనం తెలుస్తుంది. అందుకే వీరిని విచారణ గురువుల పాలక పునీతులుగా శ్రీ సభ గుర్తించింది. మరియ వియాని గారి ప్రార్థన మధ్యస్థ జీవితాదర్శం ద్వారా మన మనకు మరియు మన సోదరి సోదరులకు భక్తి విశ్వాసాలకు కలగాలని ప్రార్థించుదాం. అదేవిధంగా మన విచారణ గురువుల కోసం ప్రార్థించి వారికి ఎల్లప్పుడూ దేవుని యొక్క దీవెనలు కుమ్మరింపబడాలని, వారు చేయుచున్న సేవా కార్యక్రమాలు నూరంతులుగా ఫలించాలని గురువుల కోసం ప్రత్యేకంగా ప్రార్థించుదాం. పునీత వియాని గార గురువుల కొరకు ప్రార్థించండి. పునీత వియాని గార గురువుల కొరకు ప్రార్థించండి. పునీత వియాని గార మా గురువుల కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.